ప్రేమ కలిగి నడుచుకోవాలట. పక్కన వాళ్ళతో చెప్పండి, ప్రేమ కలిగి నడుచుకున్నాను అంటే దాని అర్థం, బస్సు ఎక్కినారు, ఎవరో ఒకళ్ళు కచక్కని కాలు దొక్కినారు, రష్గుంది బస్సు, ఇరుకిరుకుగా ఉంది స్థలం, కసక్కని కాలు దొక్కని రే తొక్కినా అబ్బా అనాలి, అన్నా వాక కాలు తొక్కుతున్నావు చూసుకోమా అంటే అయిపోయి. అంటే ఇప్పుడు ఏం నడుచుకున్నట్టు మనం ఏ అన్నామంటే ఇంకా దానికి మాటలు లేవు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రేమ కలిగి నడుచుకోవాలట. దేవుడు ఏమై ఉన్నాడు? ప్రేమా స్వరూపుడై ఉన్నాడు. ఇప్పుడు ఆయన సంఘం ఏమై ఉండాలా? ప్రేమ స్వరూపంగా ఉండాలి. సో సంఘంలో ఉన్న వాళ్ళందరూ ఎట్లుండాలా? Praise lord. సంఘం ఎట్లా నడుచుకోవాలా? ప్రేమ ఎక్కడుంటే అక్కడ వెలుగు ఉంటుంది, ఎక్కడ వెలుగుంటే అక్కడ ప్రేమ ఉంటుంది. దేవునికి స్తోత్రం. సో అట్లా నడుచుకోవాలంటే మనం ఏం చేయాలి? మనకు మనము దేవునామానికి మేము సమర్పించుకోవాలి, అప్పగించుకోవాలి, అంతే. పరలోకమందు నీ చిత్తం నెరవేర్చబడుతున్నట్లు భూమి మీద నా ద్వారా మీ చిత్తం నెరవేర్చబడునుగాక అనాల. హల్లెలూయా. మనం అందరం దేవుని చిత్తం నెరవేర్చేవారము. మన అన్న దేవుని చిత్తం నెరవేర్చి వెళ్ళిపోయాడు, సమాప్తం చేసి, ఇక మిగతాది మనకు అప్పచెప్పిపోయాడు. మనం ఏం చేద్దాము? ఇదే ప్రేమ బాటలో ఏం చేద్దాము? నడుద్దాం. దేవునికి స్తోత్రం. ఆయన అడుగుల్లో అడుగేసి నడుద్దాం, ఆయన మార్గంలో నడుద్దాం, ఆయన వెలుగులో నడుద్దాం, ఆయన నీతిలో నడుద్దాం, ఆయన వాక్యంలో నడుద్దాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన ఏమి చెప్పాడో దాన్ని పాటిస్తూ నడుచుకుంటా పోదాం. ఆమేన్. ప్రేమలో పరిగెట్టండి అని ఉందా? ప్రేమలో నడవండి అని ఉందా?
పరిగెట్టేటోడు పడతాడు, నడిచేటోడు పడడు. ఏమైనా బ్యాలెన్స్ ఉంటుంది నడకలో. హల్లెలూయా. ఈ లోకపు ప్రేమ పరిగెట్టే ప్రేమ తప్పకుండా లవ్ ఫెయిల్యూర్. ఆమేన్. ప్రేమలో విఫలమయ్యారు. కానీ యేసయ్య ప్రేమ అటువంటిది కాదు, అది నడిపించే ప్రేమ. హల్లెలూయా. దరిచేరలేని దోడ ఎంతో ఇబ్బందిగా సాగుతుంటే యేసు ప్రభు వారు తెల్లవారుజామున ఆ నీళ్ల మీద నడుచుకుంటా వస్తున్నారు. ఎందుకు? ఆ దోణెను, ఆ దోణిలో ఉన్న వారిని దరి చేర్చడానికి. దేవుని బిడ్డలారా, హల్లెలూయా. వీళ్ళు దాటినాక రావచ్చు కదా, దాటక ముందే వచ్చాడు. కారణం ఏంటంటే దోణి ముందుకు సాగడంలే. కారణం ఏంటంటే ఆ దోణిలో యేసు ప్రభు లేడు. కారణం ఏంటంటే ఆ దోణిలో అంత సమస్య ఉంది. కారణం ఏంటంటే దోణిలో అనుమానపు పిశాసులు ఉన్నారు. హల్లెలూయా. భూతం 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 అని భయపడ్డారంటే యేసు ప్రభు నడుచుకుంటూ వస్తుంటే. హల్లెలూయా. నేనే, భయపడకుడి అన్నాడు యేసయ్య. ఏమే నువ్వే అయితే నేను కూడా నీళ్ళ మీద నడుస్తా, నడిపి అన్నాడు ఆయన. ఎవరు? పరిగెట్టే పేతురు. ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఎంత అద్భుతం తెలుసా? పరిగెట్టుకుంటా ఖాళీ సమాధి దగ్గరికి పరిగెట్టాడు. పరిగెట్టుకుంటా పేతురంతా పరిగెట్టడమే. కానీ ఎప్పుడైతే ఆత్మచేత నింపబడ్డాడో, పరిశుద్ధాత్మ నింపుదలకు వచ్చేసాడో, పరిశుద్ధాత్మని స్వాధీనంలోకి వచ్చాడో, ఈయన పరిగెడతలేడు, ఈయన నడుచుకుంటూ వెళ్తుంటే నీడ పడిన వారందరూ స్వస్థపరచబడుతున్నారట. వావ్! చెప్పండి, అటువంటి ప్రేమతో నన్ను నింపునాయనా అని నేను అంటానండి. బా దేవా స్తోత్రం. మన టచ్ ఒక థెరపీ లాగా ఉండాలా. మనం ఒకళ్ళ తాకినప్పుడు వాళ్ళు ప్రభు యొక్క స్పర్శను అనుభవించాలా. ఆమేన్, హల్లెలూయా. అమ్మో ఆయన చేయబెడితే అగ్గిలాగుంది అనాలా. అమ్మ ఆమె చేయబెడితే ఎంతో నెమ్మదిగా ఉంది నా గుండె కనాలా. ఆమేన్, హల్లెలూయా. ఆమె చేయి పెట్టింది, ఆ రోజు నుంచి నా కళ్ళు తిరుగుతూనే ఉన్నాయి, తిరుగుతూనే ఉన్నాయి అంటే అది సచ్ అనమాట. ఆమేన్, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఒక సహోదరుడు పరిగెట్టుకుంటూ వచ్చాడు. అన్నా నేను నీ ఆత్మీయ కుమారునన్నా అంటున్నాడు. వెరీ గుడ్, చెప్పు బ్రదర్ అన్నాను. ఏంది ఎక్కడ కనబడడం లేదు, చాలా రోజులు ఏంది మందిరంలో కనబడతలేవు, ఎక్కడ తిరుగుతున్నావు అన్నాను. పొరపాటు అయిందన్నా, పొరపాటు అయిందన్నా. అయితే అన్నా నాకు అర్థమైపోయింది అన్నా అన్నాడు. ఏంది అని అంటే ప్రతిరోజు కరెక్ట్గా పదకొండు పన్నెండుకి అది వచ్చి కూర్చుంటుందంట వాళ్ళ పైన.
అది కూర్చుంటే బరువు ఎక్కయి వచ్చినాడు ఇక్కడికి. అది రాకునింటే దేవునికి తెలుసు ఎట్లా తరమాలో. ఆమేన్, హల్లెలూయా అని మంట అన్న కాలిపోతుందన్న ప్రార్థన చేయండి అన్న అంటున్నాడు. దేవుని స్తోత్రం. ప్రేమించాం, చేపెట్టి ప్రార్థన చేస్తుంటే వణుకుతున్నాడు, గజ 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 గజ. ఎందుకు? అన్నీ పోతున్నాయి బయటికి. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. తెలుసా, అనేకులను స్వస్థపరిచే హస్తం ఇది. అందుకే అన్నాడు, పురుషులారా మీ పవిత్రమైన చేతులను ఆకాశం వైపు ఎత్తండి అని. కారణం ఏంటో తెలుసా? ఈ చేతులు స్వస్థపరిచే చేతులు. ఆధారం అని అడగండి నన్ను, వాక్య ఆధారం అనండి గట్టిగా. అదే మార్కు పదహారు పదిహేడు, నా నామమందు విశ్వాసం ఉంచువాడు దయ్యములను వెళ్ళగొడతాడు, రోగుల మీద చేతులు ఉంచినప్పుడు వారు స్వస్థత నొందుతారు. హల్లెలూయా. అది చేతిలో ఉన్న ప్రభావం. ఆమేన్ అని బూడిద తీసేది కాదు ఇది. హల్లెలూయా అని తీసేది కాదు ఇది. దేవునికి స్తోత్రం. ఈ చేతులు పెట్టావంటే నంబర్ వన్ స్వస్థతలు జరుగుతాయి. ఈ చేతులు పెట్టావంటే ప్రతి ఒక్కరు పరిశుద్ధాత్మ చేత నింపబడతారు. దేవుని బిడ్డలారా, అపోస్తుల వారి చేతులు ఉంచినప్పుడు అక్కడున్న వారందరూ దేవుని ఆత్మ చేత నింపబడ్డారు. ఆమేన్, హల్లెలూయా. అది దీంట్లో ఉన్న ప్రభావం. అయితే స్వస్థతలు జరగాలన్నా, ఆత్మలతో నింపబడాలన్నా ఈ చేతులు ఏ చేతులు ఉండాలిగా, ఏ చేతులుగా ఉండాలంటే సహాయం చేసే చేతులుగా ఉండాల. ఆమేన్. ఒకరిని ఒకరి కడుపు నింపే చేతులుగా ఉండాల, ఒకరిని ఒకరికి ఒకరిని ఆదరించే చేతులుగా ఉండాల, ఒకరిని బలపరిచే చేతులుగా ఉండాల. అప్పుడే ఇవన్నీ జరుగుతాయి. ప్రేమ లేని వాడనైతే నేను అంతే. సో ప్రేమలో ఏం చేయాలా? నడుచుకోవాలా. అప్పగించుకున్నోడే నడుచుకోగలడు. అప్పగింపలేనివాడికి బాధ్యతలు ఏమి ఉండవు పెద్దగా. వస్తిమయ్యా పోతిమయ్యా అందరిలాగానే నేనయ్యా. Praise the lord. లేదు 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 లేదు. మూర్ఖమైన మూర్ఖులకు ఈ తరము వారికి మనం ఏమై ఉండాలా? వేరై ఉండాలట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
మన మాట వేరుగా ఉండాలి, మన చూపు వేరుగా ఉండాలి, మనం ఆలోచించే విధానం వేరుగా ఉండాలి, మన నడక వేరేగా ఉండాలి. యేసు ప్రభు నడకలో ఒక అద్భుతం ఉంది. ఆయన నడుస్తూ ఉంటే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు వరకు ఆయన ఎవరికి చెప్పలేదు, అప్పుడు వరకు ఆయన ఎక్కడున్నాడో ఎవరికి తెలియదు, అప్పుడు వరకు ఆయన ఏ ఏ ఇంట్లో ఉన్నాడు, ఏం చేస్తున్నాడో ఎవరికి తెలియదు. కానీ ఎప్పుడైతే ఆ నజరేతులో నుండి ఆయన బయటికి వస్తున్నాడో, ఆ బాప్తీసం ఇచ్చు యోహాను దగ్గరికి, ఆ యొర్దాను నది దగ్గరికి వస్తున్నాడో, ఆ యొర్దాను నది దగ్గరికి వస్తున్నప్పుడు ఆ నీళ్లలో ఉన్న బాప్తిసం ఇచ్చు యోహాను యేసు ప్రభును చూచిన మరుక్షణమే అతని హృదయంలో నుండి ఒక మాట బయటకు వస్తా ఉంది, అతనిలో నుండి ఒక స్వరం బయటకు వస్తా ఉంది, లోక పాపములను మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల అని. హల్లెలూయా. అది యేసు ప్రభుకు వచ్చిన పేరు, అది యేసు ప్రభుకు కలిగిన పేరు. మరి మనకు కూడా ఒక పేరు పెట్టారు, మనకు కూడా ఒక పేరు ఉంది, మనకు కూడా ఒక పేరు అనేది ఉంది. పేరు మనకు కూడా ఒక ఉంది. ఆ పేరు ఏంటంటే మనము సంపాదించుకోవడానికి ప్రయాసపడొద్దు. ఆ రోజు ఆ బాబేలు గోపురాన్ని కట్టుకొని వాళ్ళందరూ ఏమనుకున్నారు, మనం పేరు తెచ్చుకుందాం అనుకున్నారు. దేవునికి స్తోత్రం. When you build your own style with your own thoughts, with your own mind, it will be destroyed. నీ మనసుతో, నీ ఆలోచనతో, నీ ప్రణాళికలతో, నీ ఉద్దేశాలతో, నీ యొక్క ప్రణాళికలతో నువ్వు ఏదో కట్టుకోవాలనుకుంటావు చూడు, ఏదో చేయాలనుకుంటావు చూడు, ఏదో సాధించాలనుకుంటావు చూడు, అవన్నీ కూడా ఒక ఒక రోజు కూలిపోతాయి. అవన్నీ గాలి మేడలు. Praise the Lord, హల్లెలూయా. కానీ ఎప్పుడైతే ప్రభు చిత్తానికి లోబడి, ఎప్పుడైతే ప్రభు వైపు నీ మనస్సును పెట్టుకొని, ఎప్పుడైతే నీ మనస్సును ప్రభు వాక్యం పైన స్థిరపరచుకొని నువ్వు ముందుకు వస్తావో, నీ ఇల్లు బండ మీద కట్టబడిన ఒక చక్కటి పట్టణములాగా నిలబెడతాడు దేవుడు. గాలి రాని, తుఫాను రాని, ఏదైనా రాని, నీ ఇంటికి ఏ అపాయం ఉండదు, నీ ఏ తెగులు నీ గుడారము సమీపించదు. కారణం, పునాది యేసయ్య మీద ఉంది కాబట్టి. ఏమేనా? మనకు కూడా ఒక పేరుంది. పేరు తెచ్చుకోవడానికి, పేరు సంపాదించుకోవడానికి నువ్వు ప్రయాసపడవలసిన అవసరము లేదు. క్రీస్తు ప్రేమ చేత నింపబడి, క్రీస్తు ప్రేమ చేతను కదిలించబడు, క్రీస్తు ప్రేమ చేతను నడుస్తూ ఉంటే ఈ లోకం నిన్ను చూసి పెడుతుంది, భూమిని తలక్రిందులు చేయువారు ఇక్కడను వచ్చి ఉన్నారు అని. హల్లెలూయా. వారు క్రైస్తవులయ్యా అని ఈ లోకం చెప్తుంది. ఆమేన్. అది మనం సంపాదించుకోవాలా. Praise the Lord. ఇవి వేరే పేర్లు ఉన్నాయి, వద్దు మనకు. క్రైస్తవులము అని సంపాదించుకోవాలా. Is a pure Christian. ఎవరంట? స్వచ్ఛమైన నెయ్యి అంటారు చూడండి, అట్లా స్వచ్ఛమైన క్రైస్తవుడు. ఆమేన్. సర్టిఫికెట్లో ఒకటి, ఆ సర్టిఫికెట్కు ఒక పేరు, కింద ఒక కేటగిరీలో ఒక పేరు, అది కాదు. ఆమేన్, హల్లెలూయా. ఇంకో మాట చెప్తున్నాను, హలో చెప్పండి గట్టిగా, హల్లెలూయా. పరిమళ వాసనగా మనం ఉండాలట. ఎట్లుండాలట? Praise the Lord, hallelujah, amen. బాప్తిసం ఇచ్చు యోహాను పుట్టినప్పుడు అంట అనేకులకు ఏం కలిగిందట? గొప్ప సంతోషం కలిగిందట. సో మనం పుట్టాము కదా, మారు మనసు పొంది బాప్తిసం తీసుకొని. సో మన రక్షణను బట్టి అనేకులకు ఏం రావాలా? నీ తల్లిదండ్రులు సంతోషపడాలి నిన్ను బట్టి, నీ బంధుమిత్రులు, నీ స్నేహితులు, నీ పగవారు, ప్రతి ఒక్కరూ. ఆమేన్. ఆయన అగ్ని అయి ఉంటే మనం జ్వాలలమై ఉన్నామట. హల్లెలూయా. సో ఈ జ్వాలలు ఎప్పుడు కూడా ఆనందంగా కనబడుతుండాలా. ఆమేన్. కాబట్టి ప్రేమలో ఏం చేద్దాం? నడుచుకుందాం. దాని తర్వాత చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగు, ఎఫెసీ నాలుగు పదైదు.
ప్రేమ కలిగి
ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనము అన్ని విషయములలో ఎదుగుదుము.
సత్యం చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనమన్ని విషయములలో ఎదుగుదుము.
అందరూ ఆమేన్ చెప్పండి. అన్ని విషయాలు ఎదగాలంట మనం. అది దేవుని యొక్క కోరిక సంఘం పట్ల. కొన్నిట్లో ఎదిగావు, కొన్నిట్లో తగ్గిపోయావు. ఆసక్తి విషయంలో తగ్గిపోయినావేమో. ఆమేన్, హల్లెలూయా. సో ఎక్కడ తగ్గావో ఎక్కడ ఎక్కావో నీకే తెలుసు. అది ఆ గ్రాఫ్ అంతా నీ చేతిలో ఉంది. ఒక రెండు నిమిషాలు కళ్ళు మూసుకొని అట్లా మౌనంగా ఉంటే గ్రాఫ్ అంతా ముందుకు వస్తుంది. ఆమేన్, హల్లెలూయా. సో ప్రభు ఏమంటున్నారు తెలుసా? క్రీస్తు వలె కదా. క్రీస్తు ఎట్లున్నాడంట? సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం ఏం చేద్దాం? అన్ని విషయాలు ఎదుగుదాం. Praise the lord, hallelujah. అబద్ధాలు మాట్లాడడం ఎవరికి ఇష్టం ఉండదు, అవునా? ఇష్టమా ఇష్టం లేదా? అబద్ధాలు వచ్చినప్పుడల్లా ఒక వాక్యం గుర్తుకొస్తుంది. ఏం వాక్యం? అబద్ధములు ఆడు పెదవులు. Praise Lord. అప్పుడు మనం ఏం చేయాలంటే, అయ్యా ఉదయాన్నే లేచినప్పుడు, అయ్యా నీలాగా నేను సత్యము చెప్చు నాయనా, నీ సన్నిధిలో నాయనా నేను ఎదుగులాగున మీ కృప నాకు దయచే. అబద్ధం నా నోట రాకుండా నా నోటి మాటలు హృదయపు ధ్యానము నీ దృష్టికి అంగీకారముగా ఉండునట్లుగా నా పెదవులను కాల్చండి అయ్యా.
నా పెదవులను కాపాడండి అయ్యా అని ప్రభువును మనం అడగడం ప్రారంభించామనుకో, ప్రభువు మన నోటికి తోడై ఉంటాడు. ఏమన్నాడు మోషే? నీ నోటికి నేను. సో అబద్ధం ఆడకుండా ప్రభువే మనకు నోటికి తోడై ఉంటాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. పక్కనోళ్ళు నీ గురించి సాక్ష్యం చెప్తారు, ఈ భూమి మీద ఎవరైనా అబద్ధం ఆడతారేమో కానీ ఈయన మాత్రం ఈమె మాత్రం ఆడరంటారు. ఆ సాక్ష్యం పొందుకుంటావు నువ్వు. హల్లెలూయా, దేవుని నామానికి మహిమ కలుగుగాక. ఈరోజు అబద్ధాల గురించి మనంత సీరియస్గా ఆలోచన చేయం, కానీ నరకంలో వాళ్ళే ఉంటారట, అబద్ధికులు ఉంటారట. నరకం ఎవరి కోసం ఉందట? మనం సత్యవంతులం కదన్నా, అంటే మరి అబద్ధం ఉందన్న లోపల, కాబట్టి నరకమేనా అంటే అవును. సో ఈరోజు ఎందుకు ఇచ్చాడు తెలుసా దేవుడు నిన్ను? ఆ నరకం నుంచి తప్పించడానికి. ఈ వాక్యం నీతో నాతో ఎందుకు మాట్లాడుతుండో తెలుసా? సరి చేసుకొని బాగుపడి ఎదగమని చెప్పడానికి. హల్లెలూయా. మ్యాక్సిమం అన్న సాధ్యమైనంత మటుకు నేను అబద్ధం ఆడనన్నా అన్న సాక్ష్యం వద్దిక. నేను అబద్ధమే ఆడనన్నా అనాల, నాకు అబద్ధాలే రావు అనాల. ఆ స్టేజ్కి మనం ఏసునామములో వచ్చుదుము గాక. సాధ్యమైనంత మటుకు అంటే దాని అర్థం ఏంటంటే అవసరం వస్తే చెప్పేస్తామని అర్థం. అవునా అవునా కదా? మాటల్లో ఎంత ఎంత ఉందో చూడు మర్మం. దేవునికి స్తోత్రం, ఆమేన్. దేవునికి స్తోత్రం. నేను ఏదిగా పెళ్లి విషయంలో ఒక చిన్న అబద్ధం చెప్పినానా, ఎందుకంటే వందో అబద్ధాలాడైనా ఇద్దరిని కుస్తీలను తయారు చేయాలా? Praise lord, హల్లెలూయా. పెళ్లి ముందు ఎందుకు చెప్పలే, పెళ్లి ముందు ఎందుకు, వీడు సాధిస్తూనే ఉంటాడు. సో అవన్నీ వద్దు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అబద్ధం is equal to ఆరోగ్యం అనండి. హల్లెలూయా. అంటే అబద్ధం ఆడితే ఆరోగ్యం మీద పడుతుంది దెబ్బ. కొన్నిసార్లు ప్రాణాలే పోవచ్చు. కొత్త నిబంధనలు అదే కదా ఉజ్జీవం. ఒక భయంకరమైన కార్యం జరిగింది. ఆ రోజు ప్రతి ఒక్కరు హృదయాలు ప్రేరేపించబడి ఏం చేశారు? ఆ తాత ముత్తాత ముత్తాత ఆస్తులు, చిరస్థార ఆస్తులు అన్నీ కూడా అమ్మేశారు. డబ్బంతా తెచ్చేసి, ధనమంతా తెచ్చేసి అపోస్తుల పాదాల దగ్గర అట్లా పడేసి వెళ్ళిపోతా ఉన్నారు. ఎవరు ఉండలేదు అక్కడ. ఎందుకంటే మేము తెలుసుకున్న సత్యం పది మంది చెప్ తెలుసుకోవాలి, మేము తెలుసుకున్న నెమ్మది పది మంది పొందుకోవాలి అని ఒక రివైవల్ వచ్చింది వాళ్ళలో, ఆది సంఘంలో. అటువంటి రివైవల్ మధ్యలో ఏం జరిగిందో తెలుసా? ఒక ఫ్యామిలీ వచ్చింది, భార్య భర్త, మరి పిల్లలు లేరేమో. దేవుని స్తోత్రం. ఆయన వాళ్ళ పేరేం పేరు? అనన్య సఫెరా. దేవునికి స్తోత్రం, భలే పేర్లు. దేవునికి స్తోత్రం. వాళ్ళిద్దరు వచ్చారు. ఏం చేశారు? పొలం అమ్మారు, డబ్బు వచ్చింది, తీసుకొని వచ్చారు, ఇచ్చారు. ఇచ్చి, అయ్యా మాకు మేము అమ్ముకున్నాము, మాకు ఇంత వచ్చింది, మేము కొంచెం మాకు కన్ను ఉంటాయి కదా అవసరతలు, దానికోసం మేము కొంచెం పక్కన పెట్టుకున్నాం, ఇది తెచ్చి ఇచ్చామయ్యా అని చెప్పింటే ఎంత బాగుండు. దైవ సేవకులు చాలా ప్రేమగా అడిగారు, ఇంతేనా అంటే, ఇంతేనే.
Praise Lord. ఏమయ్యా మీరు పరిశుద్ధాత్మునికి అబద్ధం చెప్తున్నారా మీరు అనే లోపల తపక్కన పడి చచ్చిపోయినాడు వాడు. నలుగురు యవనస్తులు వచ్చి వాడిని మోసుకొని పోయిరి. దాని తర్వాత బా భార్య కొంతసేపు ఆ డబ్బు కొంచెం చక్క పెట్టేసి ఉంటుంది అని పెద్ద తాళాలు వేసి ఉంటుంది. వచ్చింది, నిలబడింది, ఏమీ తెలియని ఆమె అమాయకురాలాగా నిలబడింది. మళ్ళీ ఈమె ఏమైనా సత్యం చెప్తుందేమో అని చెప్పి, ఏమ్మా ఇంతకే అన్నాడు. అనగానే వీళ్ళిద్దరు మామూలు బంధమా? అనుబంధము, నా శరీరంలో శరీరం, నా ఎముకలో ఎముక అని చెప్పుకున్నాడు. వెంటనే అన్నది, అవునయ్యా ఇంతకే అమ్మినాం అంటే మీరు పరిశుద్ధాత్మని ఎందుకు మోసం చేస్తున్నారు? ఇప్పుడే మీ భర్తను తీసుకుపోయినారు, వాళ్ళు అడుగులు ఇక్కడే ఉన్నాయి, ఇంకా నువ్వు కూడా సాగు అన్నారు. అంతే, కింద పడి చచ్చిపోయింది. ప్రాణాలే పోయినాయి వాళ్ళే. ఆస్తులు అమ్మితే ప్రాణాలు పోతాయా? ఆస్తులు అమ్మినందుకు పోలే, ఆస్తులు దాచిపెట్టున్నందుకు కూడా పోలేదు. ఎప్పుడు పోయింది ప్రాణం అంటే తమ నోటితో ఒప్పుకోనప్పుడు పోయింది ప్రాణం. ఏమేన్? అందుకే వాక్యం అంటది, తన అతిక్రమాలు దాచిపెట్టుకుంటే కదంట, ఒప్పుకుంటే కనికరం పొందుకుంటావు. దేవుని రాజ్యంలో ఒప్పుకోవాలా. హల్లెలూయా. అందరము ఊడిపడినోళ్ళం కాదు, అందరము మట్టిలో నుండి వచ్చిన వాళ్ళమే. అందరిలో ఏదో ఒకటి ఉంటుంది. దేవునికి స్తోత్రం. అది ఏం చేయాలి మనము? దానిని కొనసాగించుకోవడం కాదు, దానికి ఫుల్ స్టాప్ పెట్టడం మనం నేర్చుకోవాలా. దేవునికి స్తోత్రం. దానిని ఎంటర్టైన్ చేయడం కాదు. కామ ఉండద్దు మన జీవితంలో. కామ ఉందంటే మళ్ళీ కంటిన్యూషన్ ఉంటుంది, అది చాలా ప్రమాదం. మన జీవితంలో ఉండాల్సింది ఫుల్ స్టాప్. ఇక మీదట నేను, ఇక మీదట నేను దీని జోలికి పోను, దీని జోలికి పోను, వీడి జోలికి పోను, ఈమె జోలికి పోను, ఆయన జోలికి పోను, వాళ్ళ జోలికి పోను. అది ఫుల్ స్టాప్ కావాలా. అప్పుడే మన జీవితం ఆశీర్వదించబడుతుంది. గొప్ప ప్రేమ మనకు నిండా ఉంటుంది. హల్లెలూయా. సో ఈరోజు ప్రభు వలె మనం కూడా సత్యము చెబుతూ, ప్రభు ఎక్కడ కూడా దొంగ తిరుగు మాటలు మాట్లాడలేదు, సత్యమే మాట్లాడుతూ వచ్చాడు. సత్యము ఏం చేస్తుంది? మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది అన్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అందుకే అన్నాడు, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. హల్లెలూయా. నా ద్వారా తప్ప ఎవరు తండ్రి వద్దకు రాలేరు అన్నాడు. కాబట్టి ఆయన సత్యంగా బ్రతికాడు, స్వచ్ఛంగా జీవించాడు. కాబట్టి మనను కూడా ఆ రీతిగా ఉండమని మాదిరి చూపించి వెళ్ళాడు. ఆమేన్. రెండు వేల ఇరవై మూడు ఎన్ని అబద్ధాలు ఆడినామో, ఈ రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభమైంది. అబద్ధములు ఆడే పెదవుల నుంచి మనం తప్పించబడాల. ప్రతిరోజు ఇదే ప్రార్థన. ఏ ప్రార్థన? దేవా, నా పెదవులను నీ అగ్ని చేత కాల్చు, నీ అగ్ని చేత కాల్చు. హల్లెలూయా. పరిశుద్ధాత్ముడు వారి మీదికి రాలినప్పుడు వారు ఏం చేశారట?
అన్య భాషలతో మాట్లాడుతూ వాళ్ళ నాలుకలు ఏమైనాయి? విభాగింపబడి ఒక్కొక్కరు కదా ఆత్మ వారికి అనుగ్రహిస్తున్న కొలది అన్య భాషలతో మాట్లాడుతూ దేవుని ఘనపరిచారు. సో మన నోటిని అన్య భాషలకు వాడుకుందాం, అబద్ధాలకు కాదు. దేవుని కార్యాలకు వాడుకుందాం, దేవుని రాజ్య వ్యాప్తి కొరకు వాడుకుందాం. ఆమేన్, హల్లెలూయా. నువ్వు ఏది భూమి మీద బంధిస్తే అది పరలోకంలో బంధించబడుతుంది, నువ్వు ఏది విప్పుతే అది పరలోకంలో విప్పబడుతుంది అని వాక్యం చెప్తా ఉంది. కాబట్టి నీ నోటిని దానికోసం వాడుకో. హల్లెలూయా. మూసే దాంట్లో వాడుకో, తెరిసే దాంట్లో వాడుకో, అనేకులను ఆశీర్వదించే దాంట్లో వాడుకో, అనేకులను దీవించే దాంట్లో వాడుకో. ఈ ఇది ఒక మంచి అలవాటు చేసుకో. ఎవరిని చూసినా గాడ్ బ్లెస్ you అంటుండు, ఎవరిని చూసినా ప్రభు మిమ్మల్ని దీవించును గాక అంటున్నావు, ఎవరిని చూసినా ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఈ మాట మీరు మాట్లాడుతూ ఉండండి. దేవునికి స్తోత్రం. అబద్ధం అనేది అసలు ఎన్ని కిలోమీటర్లు పోతుంది అంటే నువ్వు లెక్క కూడా వేయలేవు. అగాధ సముద్రంలోకి ఎత్తి పడేస్తాడు దాన్ని తీసుకుపోయి. హల్లెలూయా, ఆమేన్. నేను ట్రై చేస్తున్నానన్న, ఎవరు ట్రై చేయొద్దు. ఆమేన్. ట్రై చేస్తే పడిపోతావు. Don't try, have faith. ట్రైలు పనికిరావు దీంట్లో. ట్రైలు నేను నేను ఏమంటారు దాన్ని, నేను కొంచెం ప్రయత్నం చేస్తున్నా. ప్రయత్నం, నేను అబద్ధం ఆడకుండా ప్రయత్నం చేస్తున్నా, అబద్ధం ఆడకుండా ప్రయత్నం చేస్తున్నా. అబద్ధం ఆడి వ్యాపారం చేసినావు అనుకో, లాభం వచ్చినట్టే ఉంటుంది. అద్భుతం ఏంటంటే సగము హాస్పిటల్కి పోయి ఉంటుంది, సగము ఇంట్లో ఉంటుంది. అది ఎప్పుడే కుడుతుందో ఎవరికి తెలియదు. కాబట్టి నీతిమంతుని కలుగు కొంచెమైనను బహుశ్రేష్టమైనది. కాబట్టి నువ్వు కష్టపడ్డావు, పని చేసావు, పనివాడు జీతానికి పాత్రుడు అన్నాడు. నీ కష్టానికి నీ పనికి దేవుడు ఏం చేస్తాడు? కావలసినది ఇస్తాడు. అది ఎప్పటికి ఉంటుంది. ఇంకో మాట చెప్తాను, దాన్ని ఎంత పంపించాలన్నా బయటికి పోదు. ఖర్చు పెడదామని జోబులు చేయబెడతావు, నీ బిల్లు ఎవరో కట్టేసి ఉంటారు అక్కడ. ఆమె ఏదో చేద్దామని పోయింటావు, అదేదో వచ్చేసి ఉంటుంది నీ ఇంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అక్కడ కొంతమంది సిద్ధపరుస్తున్నారు మీకోసం. మేమేమో ఆత్మీయ ఆహారం మీకు సిద్ధపరిచి పెడుతుంటే వాళ్ళేమో ఇది ఏమంటారు, దీని మధ్యలో ఏం పని చేస్తుంది, ఏం పని చేస్తుంది? ప్రేమ, ప్రేమ, ప్రేమ. చెప్తున్నందుకు నాకు పెడుతున్నాడు, వింటున్నందుకు నీకు పెడుతున్నాడు. ఆమె చెప్పి వినే ఇద్దరు కలుపుకున్నారు కాబట్టి వాళ్ళకు ప్రయాస పెట్టాడు. ఆమె వాళ్ళు మన కోసం కష్టపడుతున్నారు. హల్లెలూయా. వాళ్ళని ప్రభు ఎల్లప్పుడూ దీవించలాగున ప్రార్థన చేయండి మీరు. కొంతమంది మంచి మంచిగా తెచ్చి ఆహారం ఇస్తున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇచ్చేవాడు ఇవ్వకుండా ఉండలేడు.
ఇచ్చేవాడు ప్రేమించకుండా ఉండలేడు. హల్లెలూయా. నువ్వు ఇస్తున్నావంటే పది మంది చూస్తున్నారనేది కాదు, నువ్వు ఇస్తున్నావంటే దాని అర్థం ఏంటో తెలుసా? నా దేవుడు నా జీవితంలో చేసిన ప్రతి మేలును బట్టి. సత్యము చెప్పుచు క్రీస్తు వలె అన్ని విషయాల్లో ఎదగాలి. ఈ కొత్త ఈ కొత్త సంవత్సరం ఎదగాలి మనం అందరం. హల్లెలూయా. ఎదగడం అంటే పొడుగు కావడం కాదు, ఆత్మీయంగా అన్ని విషయాలు ఎదగాలి. ప్రేమించే విషయంలో, క్షమించే విషయంలో, సమాధానం పడే విషయంలో, వాక్యం విషయంలో, సన్నిధి విషయంలో, ఉపవాస ప్రార్థన విషయాల్లో. దేవునికి స్తోత్రం. ఎప్పుడు ఆపొద్దు ఉపవాస ప్రార్థన. ఉపవాస ప్రార్థన వెన్న పూస లాంటిది. అది ఆగిందా ఇరిగిపోతుంది వెన్న పూస. ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అది మనం మీరు ఉపవాసం చేయున్నప్పుడల్లా అన్నాడంటే అది ఖచ్చితం, అది చేయాల్సిందే మనం. అది వాడుక అయిపోవాల మనకు. నీ పనులన్నీ పక్కన పడేసి ఉపవాసంలో కూర్చోవాలి నువ్వు, దీక్షలో ఉండాలి నువ్వు. హల్లెలూయా. ఎందుకంటే ఉపవాస ప్రార్థన తప్ప అవి వదిలిపోవంట. ఏవి వదిలిపోవు? దరిద్రం వదిలిపోదు, శాపం వదిలిపోదు, కరువు వదిలిపోదు. నీ నీ నువ్వు ఎంత ప్రయాసపడుతున్నా చిరిగిపోయిన చేబులు వేసినట్టు ఉంది, నీ కుటుంబం పైకి రాని స్థితిలో ఉంది. ఎప్పుడు చూసినా దగ్గులు, ఎప్పుడు చూసినా జ్వరాలు, ఎప్పుడు చూసినా రోగాలు, ఎప్పుడు చూసినా అపాయాలు, ఎప్పుడు చూసినా యాక్సిడెంట్లు, ఎప్పుడు చూసినా ఇవన్నీ పోవాలంటే, క్షేమంగా ఉండాలంటే, నీ కుడి పక్కన వెయ్యి మంది పడినా, నీ ఎడం పక్కన పదివేల మంది కూలినా పదిలంగా ముందుకు సాగాలంటే నీవు ఉపవాసం ఉండి నిన్ను నువ్వు తగ్గించుకొని ప్రభును ఘనపరచడం నువ్వు ప్రారంభిస్తే ఇవన్నీ జరుగుతాయి. వీటన్నిటి ద్వారా నువ్వు తప్పించబడతావు. హల్లెలూయా, ఆమేన్, ప్రైజ్ the lord. ఇందాక ఒక ఆయన అంటున్నాడు, అయ్యా ఉపవాస ప్రార్థనకు రాకుంటే అన్న అయిపోయిందన్న, ఒక్క రిజిస్ట్రేషన్ జరగదన్న, డబ్బులు ఇచ్చినోడు కూడా ఇయ్యనంటాడన్న, ఆ జరిగినట్టే ఉంటుంది కానీ ఆగిపోయి ఉంటుందన్న, అస్సలు ఏం జరగన్నా, ఉపవాసంలో ఉండి ప్రార్థనలో కూర్చొని గడుపుకొని పోతే చాలన్నా, అక్కడ పోయి ఫస్ట్ ఫైలు మనదే ఉంటుంది, వాడు డబ్బులతో రెడీగా ఉంటాడు, అన్ని అట్లా టక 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 ఆటోమేటిక్ అనండి అందరు కూడా. ఎంతమందికి ఇష్టం ఆటోమేటిక్ అంటే? అవి జరిగిపోతాయంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. ఎదిగే వాళ్ళకు దేవుడు ఎంత ఎంతకైనా చేస్తాడండి. దేవుని స్తోత్రం. నువ్వు అడిగితే దేశాలే ఇచ్చేస్తాడు నీకు. హల్లెలూయా, ఆమేన్. అడుగుడి మీకు ఇవ్వబడును అన్నాడు. ఆమేన్. కాబట్టి ఎదుగుదాం, ఈ సంవత్సరం బాగా ఎదుగుదాం. ఆత్మ సరిపోలేదు. ఆమేన్. చీలమండలంలోనే ఉన్నారు ఇంకా కొంతమంది, మోకాల లోతులోనే ఉన్నారు కొంతమంది, నడుము లోతులోనే ఉన్నారు కొంతమంది, ఇంకా కొంతమంది ఆ నీళ్ళ దగ్గరికి రాలేదు. ఇంకా ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవ, ఇంతవరకు మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు వందనాలు. ప్రేమ ఉన్నవాడా మీకు స్తోత్రం.
క్రీస్తు ప్రేమ ఎట్టిదో మేము తెలుసుకున్నాం ప్రభా. ఆ ప్రేమలో మేము గొప్ప దేవ, ఆ ప్రేమలో బ్రతకడానికి ప్రయాసపడాలని, ఆ ప్రేమ యందు మనం నడుచుకోవాలని, ఆ ప్రేమ యందు మేము సహించాలని, ఆ ప్రేమ యందు మేము ఎదగాలని, ఆ ప్రేమ యందు ప్రభువా అభివృద్ధి చెంది వర్ధిల్లాలని మీరు మాకు నేర్పించారు. మీకు వందనాలు. సో అట్టి ప్రేమతో మమ్మల్ని అందరినీ నింపమని ప్రార్థిస్తున్నాను. మీ వైపు చూస్తూ నానా క్రీస్తు వలె మేము జీవించులాగున మీ కృప మా అందరికీ దయచేయండి. నానా మీకే వందనాలు, స్తోత్రాలు. మీ ప్రేమ చేత అనేకులు ఆకర్షితులై ప్రభా వారి హృదయాలు, వారి జీవితాలు, వాళ్ళ బ్రతుకులే మారిపోయినాయి ప్రభా. నాన్న మేము కూడా అటువంటి రీతిగా బ్రతుకులాగున మీ కృప మాకు దయచేయండి. ఒక మంచి ఉదాహరణ, ఒక మంచి ఎగ్జాంపుల్ లైఫ్ మేము జీవించులాగున మీ కృప దయచేయండి. ఈ సంవత్సరము ప్రభా నాయన ఎక్కువగా మేము అభివృద్ధి చెందాలయ్యా, ఎక్కువగా మేము నాయన ఎదగాలి ప్రభా, ఎక్కువగా మేము వర్ధిల్లాలి తండ్రి. నాయన ఎక్కువగా మీ ప్రేమలో మేము నడుచుకోవాలి ప్రభా. నాయన అన్నిటినీ మేము సహించే ఓపిక మాకు కావాలి ప్రభా. నాయన తొందరపాటు వద్దు ప్రభా, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు ప్రభా. నాయన నాయన మీ యొక్క కృప మాకు దయచండి. విత్తబడిన వాక్యం అందరి హృదయాల్లో నీరు కట్టి ఫలింపజేయమని మీకే సకల ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్.
Jesus Christ Alive Ministries Faith World Bible College course C T H second batch. అర్హత పదవ తరగతి పది నెలలు. అడ్మిషన్లు ప్రారంభము ఆగస్ట్ రెండు వేల ఇరవై మూడు. హాస్టల్ వసతి కలదు. వివరములకు Jesus Christ Alive Ministries founder Reverend P Joel Bharat Kumar గారు. Phone number nine eight four nine six zero double one zero seven. స్థలం పరిశుద్ధాత్మ ప్రార్థనా మందిరం, చౌటపల్లె బైపాస్, ప్రొద్దుటూరు.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.